కాకినాడలో sankranthi సంబరాలు అంబరాన్నంటాయి. ఓం ఫౌండేషన్ ఆధ్వర్యంలో భోగి మంటలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఓం ఫౌండేషన్ వ్యవస్థాపకులు మందపాటి ఉదయ్ భాస్కర్తో మా ప్రతినిధి Kameswararao face to face.
Kakinada జిల్లా వ్యాప్తంగా sankranthi సంబరాలు అయితే మాత్రం ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. ప్రస్తుతం కాకినాడ పట్టణంలో కూడా sankranthi సంబరాలు అద్భుతంగా అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం మందపాటి ఓం ఫౌండేషన్ అధినేత మందపాటి ఉదయ్ భాస్కర్ అయితే మాత్రం ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద అయితే మాత్రం sankranthi సంబరాలు అంగరంగ వైభవంగా చేశారు. ఎమ్మెల్యే కూడా దీనికి చీఫ్ గెస్ట్గా వచ్చి ఎమ్మెల్యే కూడా ఎంతో సంతోష సంతోషాన్ని అయితే వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మంద మందపాటి మందపాటి ఉదయ్ భాస్కర్ అయితే ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఈ థాట్ అంటే ఈ టౌన్లో పల్లెటూరు sankranthi చేయాలని చెప్పి ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
ఇప్పుడు ఓం ఫౌండేషన్ ఇండియా ఏడు సంవత్సరాలు త్వరలో పూర్తి చేసుకుంటుందండి. మేము చాలా సేవా కార్యక్రమాలు ఈ కాకినాడ జిల్లా వ్యాప్తంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ఈ sankranthi సందర్భంగా మేము ఇక్కడ కాకినాడలో ఒక మనం పల్లెటూరు వాతావరణం క్రియేట్ చేసి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గులు పోటీలు ఇలా మహిళలకి ఎంకరేజ్ చేసి మన సంస్కృతిని పెంపొందించేలాగా మేము చాలా చక్కటి కార్యక్రమాలు అన్నీ చేసి, అయితే ప్రజల నుంచి కూడా స్పందన వచ్చి అందరూ కూడా పాల్గొని చక్కగా చాలా చక్కగా పాల్గొని అందరూ ఎంజాయ్ చేశారు. అది మాకు సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయటం మాకు. అలాగే మా ప్రీతం నాయకులు కొండబాబు గారు కూడా వచ్చి ఆయన కూడా ప్రతి ముగ్గుని కూడా చూసి అలాగే ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి చేయటం నాకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఇప్పుడు పల్లెల్లో మ్యాక్సిమం sankranthi అనుభూతికి రాను రాను క్రమేపీ తగ్గిపోతుంది. కానీ పట్టణంలో కూడా మీరు ఇంత అద్భుతంగా సంస్కృతి సంప్రదాయాలకు విలువిస్తూ ఇంత సిటీ నడిబొట్టును కూడా మీరు sankranthi సంబరాలు అంత అద్భుతంగా చేశారు మీరు.
అవునండి, అదే మనకి ఈ రోజు రోజుకి మనకి పడిపోతున్న ఈ సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనం పెంపొందించాలని చెప్పేసి ఓం ఫౌండేషన్ ఇండియా తరపున ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నాం. అయితే ఈ సంక్రాంతికి చాలా భారీ ఎత్తున మన ఏర్పాట్లు చేసి
అంటే ఇప్పుడు ఏ కార్యక్రమాలు sankranthi పురస్కరించి ఎటువంటి కల్చరల్ యాక్టివిటీస్?
కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు మనము అన్ని హరిదాస్ అయితే కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, ముగ్గులు పోటీలు కావచ్చు, కోలాటం కావచ్చు, ఇలా మ్యూజికల్ చైర్స్ అని అలా అన్ని కార్యక్రమాలు, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరినీ ప్రోత్సహించి సంస్కృతి మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుకునే భాగంగా మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం.
మొత్తం sankranthi మొత్తం కూడా కాకినాడ నడిబొట్టున తీసుకొచ్చారు. అంటే మన పూర్వీకులు ఏ విధంగా sankranthi జరుపుకున్నారు అంత వైబుల్ అయితే మాత్రం మీరు తీసుకొచ్చారు. మొత్తం ఎమ్మెల్యే గారు కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారు. అంటే ఇది ఇవి ఇక్కడే చేస్తారు, ఇంకా రేపు ఎల్లుండి కొనసాగించే అవకాశాలు ఉందా?
ఇది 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 కాదండి, మనం ఆల్రెడీ ఈ ప్రయాణం ఏడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అలాగే మేము ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తాము. అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ప్రజలు కూడా మాకు తోడ్పాటునిచ్చి సహకారం అందిస్తే ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
అంటే మీ ఫౌండేషన్ తరపున ఇంకా ఏ కార్యక్రమాలు, అంటే మీ ఓం ఫౌండేషన్తో అనేక మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటున్నారు. ఒకసారి మీ ఫౌండేషన్లో ఎటువంటి పబ్లిక్ సర్వీసెస్ ఏమి ఉన్నాయి ఒకసారి?
యా, మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తూ ఉంటామండి. దాంతోపాటు బ్లడ్ డొనేషన్ ఎవ్రీ యావరేజ్గా మీరు డైలీ చూసుకుంటే ఇద్దరికి డోనర్స్, లైవ్ డోనర్స్ పంపిస్తూ ఉంటాము. అది కాకుండా రావికంపాడు, రౌతులపూడి మండలాల్లో మేము చాలా భారీ ఎత్తున వాలంటీర్స్ ఉన్నారు. మనకి జిల్లా వ్యాప్తంగా వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళ సేవలను ఉపయోగించుకుని చాలా వృద్ధులకైతే నిర నిత్యావసర సరుకులు వేయడం కానీ, టైలరింగ్ క్లాసెస్ కానీ, కంప్యూటర్ డిజిటల్ క్లాసెస్ కానీ, ఈవినింగ్ ట్యూషన్స్ కానీ, ఇట్లా చాలా కార్యక్రమాలు చేపడుతున్నాము. అది అందుకు మాకు అందరూ వాలంటీర్స్, ప్రజలు అందరూ సపోర్ట్ చేయడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే sankranthi అంటే ఇంకా మూడు నాలుగు రోజులు ఉంది. ఈ సమయంలో ఇంకా ఎక్కడన్నా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసే అవకాశం ఉందా? ఇదే అండి ఈ సంవత్సరానికి?
ఈ సంవత్సరంలో ఇదే మా మొదటిది. మనం ఇది మేము ఇది ఫస్ట్ది కాదు, మేము ఆల్రెడీ ఏడు సంవత్సరాల నుంచి చాలా చేసాము.
అంటే కాదు, అంటే ఇక్కడ ఇది ఒకటేనా? ఇంకా ఈ రెండు మూడు రోజులు ఇంకా ఏర్పాటు చేసే అవకాశం?
ఈ ఈ రెండు మూడు రోజుల్లో అయితే ఏమీ లేవండి ప్రస్తుతానికి, మాకు ప్లాన్లో లేదు. ఈ భారీ ఎత్తున చేసాము. సో నెక్స్ట్ కార్యక్రమాలు అయితే మా ఎప్పుడు జరిగే కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతాయి.
కాకినాడ సంబంధించిన మొత్తం కూడా పండగ కోలాహలాన్ని అయితే మాత్రం అందరూ కూడా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Water studio.